Welcome to my channel. ఈరోజు మటన్ లివర్ కర్రీ చేసి చూపిస్తున్నాను.
ఇది కట్ చేసిందనమాట. ఇది శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. అందులో కావాల్సినవి సోయికూర, కొత్తిమీర, పచ్చిమిర్చి, 3-4 ఉల్లిగడ్డలు అనమాట. సోయికూర 2 కట్టలు తీసుకోవాలి. కొబ్బరి గసాలు, కొబ్బరి గసగసాలు, ఇలాచి, లవంగ, సాజీరా. ఒక వెడల్పు లాంటి గిన్నె పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఒక 3-4 స్పూన్లు పోసుకోవాలి, ఇష్టం అనమాట. దానికి తగినంత వేసుకోవాలి. కొద్దిగా సాజీరా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది మటన్ లీవరు దబ్బకూర. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇది ఊర్లలో అయితే ఉట్టి లీవర్ ఇస్తాడనమాట. సిటీలోనేమో రెండు కలిపి ఇస్తాడు, లీవరు దబ్బకూర. ఇప్పుడు ఇది ఫ్రై అయినాయి. కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. సోయి కూర ఎక్కువ వేసుకోవద్దు అనమాట. ఎక్కువ వేసుకుంటే స్మెల్ ఎక్కువ వస్తుంది. హాఫ్ కేజీకి 2 కట్టలు వేసుకోవాలి. ఇది కొత్తిమీర, సోయి కూర అనమాట. నేను 2 కట్టలు వేసుకుంటున్నా. ఎక్కువ వేసుకుంటే స్మెల్ వస్తుంది, స్మెల్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇది ఇప్పుడు కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు లీవరు దబ్బకూర రెండు కలిపి ఇచ్చిండ్రనమాట. ఇవి రెండు కలిపి వండుతున్నా నేను ఇప్పుడు. కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారము 3-4 స్పూన్లు వేసుకుంటున్నా నేను. సాల్ట్ రుచికి తగ్గ సాల్ట్, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇందులో రుచికి తగ్గ వేసుకోవాలి, కొద్ది కారం ఎక్కువనే ఉండాలి. ఇవన్నీ వేసి కలుపుకోవాలన్నమాట. ఇందులో టిల్లి, గుండెకాయ కూడా ఉంటుంది అనమాట. అన్నీ కలిపిస్తాడు, సెట్ ఇస్తాడు అనమాట ఇక్కడ సిటీలో. ఇప్పుడు మూత పెట్టుకొని 5 నిమిషాలు మగ్గనివ్వాలి, ఉప్పు కారం పట్టడానికి. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి మళ్ళీ. ఇది లీవరు, దబ్బకూర, టిల్లి, గుండెకాయ ఇవన్నీ కలిపిస్తాడు అనమాట. సెట్ ఇస్తాడు ఇక్కడ సిటీలో. ఊర్లలో అయితే లీవర్ ఒకటి ఏమన్నా ఇస్తాడు, సెట్ ఏమన్నా ఇస్తారనమాట. మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఉడికిందా లేదా చూసుకోవాలన్నమాట.
ఇది కలుపుకోవాలి మధ్యలో మధ్యలో. కొబ్బరి గసాలు కూడా పేస్ట్ చేసి వేసుకోవాలన్నమాట. కొబ్బరి గసాలు వేసుకుంటే కొంచెం గ్రేవీ లాగా అవుతుంది కర్రీ. అన్నంలకు, పూరీలకు, చపాతీలకు దేంట్లోకైనా తినొచ్చు అనమాట. ఇప్పుడు ఇది లీవర్ కర్రీ ఉడికిందా లేదా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు లీవర్ కర్రీ రెడీ అయ్యింది. ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మీరు కూడా నచ్చుతుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.